Friends, welcome back to our channel.
Welcome back to our channel.
Friends, ఈరోజు మేమందరం ఎక్కడికి వెళ్తున్నామంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజులాగా సంవత్సరానికి వచ్చే ఒక నెల అనమాట. అంటే రంజాన్ నెలలో ఇక్కడ పంజా సెంటర్లో చాలా స్పెషల్గా జరిగిద్ది అనమాట.
Vijayawada Panja centre.
ఫుడ్ స్ట్రీట్లా ఉంటుంది అనమాట చూడటానికి. సో అక్కడికైతే వెళ్ళబోతున్నాము. ప్రిన్స్ అమ్మ బయటికి ఏమన్నా తినిపించడానికి తీసుకెళ్ళి పప్ప అంది. ఇప్పుడే మేము బయట సరుకులు కానీ వెళ్ళొచ్చాము. ఇంకొచ్చి ఇంక సరే ఇంక ప్రిన్స్ని తీసుకుని వెళ్దాం అని చెప్పేసి ప్రిన్స్ని, లక్కీ, నేను, మా ఆవిడ మొత్తం నలుగురు అయితే ఆ స్ట్రీట్కి బయలుదేరుతున్నాం. బాగుంటుంది. మ్యాక్సిమం వీడియో మంచిగా తీయడానికి ట్రై చేస్తాను. అంటే అన్ని ఐటమ్స్ చూపించడానికి, అసలు ఎలా జరిగిద్ది ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ తెలిసిద్ది అని చెప్పేసి అయితే ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో వీడియో చివరి వరకు చూడండి, లాగే ఉంచను, సింపుల్గా తీసేస్తాను. ఓకేనా? సరే మరి ఇంకా పంజా సెంటర్లోకి వెళ్దాం. రెడీ? పంజా సెంటర్ అయితే వచ్చేసామండి. బళ్ళు కూడా లోపలికి వెళ్ళి ఇట్లా ఫుల్ రష్గా ఉంది, ఫుల్ రష్ అనమాట. స్టార్టింగ్ అండి ఇది. అన్నీ ఇదిగోండి పంజా సెంటర్ అంటే ఇక్కడే పంజాలు ఉండేది ఇక్కడే అనమాట. కుక్క వస్తుందా? హలీం ఫేమస్ అండి. హలీము, కబాబులు, హాస్పిటల్ అనమాట. హలాల్ చేసి పెట్ట పెట్టిచ్చేస్తారు, పకోడీ చేసి. ఎన్ని రకాల చికెన్స్ చూడండి. ఇక సందు మొత్తం ఇలాగే ఉంటుందండి. చికెను, బాదం పాలు, స్వీట్లు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. ఫలూదాలు చాలా అంటే చాలా, షవర్మా. మనమేమో ఆ చివర అనమాట అక్కడ. ఇదిగో వచ్చేసాం. అత్తర్లు, సెంట్లు, పర్ఫ్యూమ్లు. ఇది కాదు మనం వెళ్ళాల్సింది, ఇంకొక సందు మస్జిద్ దగ్గర. అసలు చికెన్ ఐటమ్ చూడండి ఇక్కడ అసలు, వావ్. ఇదిగోండి మనం వచ్చేది ఇక్కడికి అనమాట. సలీం కా హలీం, ఇక్కడికి వస్తాం. నేను హలీం తిననులేండి, మా వాళ్ళు ఏం తింటారో చూడాలి. ఇక్కడే అనమాట సిట్టింగ్ కూడా ఉంటుంది అనమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది.
సలీం హలీం.
పెళ్ళవక ముందు నుంచి వస్తున్నాం. పెళ్ళవక ముందు పార్సిల్ తెచ్చామండి షాప్ నుంచి వచ్చేటప్పుడు వచ్చాము అప్పుడు కూడా.
ఒకసారి వచ్చాం, ఒకసారి తెచ్చుంటా. ఫస్ట్ టైం తెచ్చున్నాం, సెకండ్ టైంకి వచ్చేసి.
బాగుంటుంది. ఈ సంవత్సరం కదా, అంటే సంవత్సరం గుర్తుగా ఎంజాయ్ చేసినట్టుగా కూడా ఉంటుంది. అది ఒకటి చికెన్ హలీం, ఒకటి స్పెషల్ హలీం చెప్పాము, ఒకటేమో కబాబ్ చెప్పాము అనమాట. నా వాయిస్ వచ్చిద్దో రాదు. ఫ్రెండ్స్ ఇదిగోండి మటన్ హలీం అనమాట. ఎస్పీ మళ్ళీ ఎస్పీ అండి, మళ్ళీ మటన్ హలీంలో ఎస్పీ అనమాట. ఎలా ఉందిరా? సూపరా? ప్రిన్స్ అమ్మ ఏం కావాలి? బిర్యానీ కావాలా? బిర్యానీ ప్రిన్స్కి బిర్యానీ అంటండి. లక్కీ ఏం కావాలి? తింటావా అది? నోట్లో చేతి. లక్కీ గాడికి హలీం అంట, నేనే కబాబ్ చెప్పాను అనమాట. బిర్యానీ కూడా ఒకటి చెప్తాను. వద్దా? ఏంటిమా టేస్ట్ చేస్తావా? కబాబ్స్ చెప్పాను, అది తిను బాగుంటాయి. ఇది తిను, ఇది తిను, కబాబులు తీసుకొస్తారు, అది కూడా తిను బాగుంటుంది. కబాబులు బాగుంటాయి అండి ఇక్కడ, సూపర్గా ఉంటాయి. ఎలా ఉందిమా? బాగుందా? ఏంట్రా మామిడికాయ పచ్చడి అంట. మావాడు ఎప్పుడు తినలేదండి, దాన్ని మామిడికాయ పచ్చడి అంటున్నాడు. ఏంట్రా ముఖ చిత్రం మారలా, బాగుందా? ఆడికి మైనసే నచ్చదండి. బ్రదర్ ఆ కప్పులు తీసేమనవా? ఇదిగోండి మేము చెప్పాం కదా, కబాబ్స్ అయితే వచ్చేసినాయి. నా గురు ప్లేట్లు తీసేయమనవా అయ్యి. లక్కీ ఎలా ఉంది? ఇది ఏదన్నా కానీ లక్కీ ఎలా ఉంది మా? సూపరా? ఏ నాగొద్దు నాగొద్దు బావా, బావా అది తిన్నా తింటా బావా.
తిన్నాకి టేస్ట్ నచ్చదు.
తిన్నాక తింటా. బాగుంది బావా, స్మెల్ బాగుంది. పెట్టు, కొద్ది పెట్టు బావా. నీకు తెలుసు కదా బావా నేను తిన్నాని. ఏంటండి?
చికెన్ రా, చికెన్ గ్రేవీ.
బాగుంది ఇక్కడ, సూపర్గా ఉంది, తినేయచ్చు. గురు మూడు డ్రింక్ ఇవ్వా, థమ్స్అప్ ఇవ్వు. 4 నీకు కూడానా బావా? ఈడు కూడానంట. దాని మీద కూర్చోబెడదాం అన్నీ. బాబాయ్ రండి, ఇదిగో ఇది మందే, మందే ఈ సామ్రాజ్యం. సో ఇదిగోండి, ఇది బాగుంటుంది లేండి, సూపర్గా ఉంటుంది. బాగుందమ్మా, చేసే బాగుంది. డ్రింక్స్ కూడా చెప్పాను. ప్రస్తుతానికి మేము హలీం తీసుకున్నాం, డ్రింక్స్ తీసుకున్నాం, కబాబ్స్ తీసుకున్నాం.
వాడే తిన్నాడు.
బాబాయ్ కబాబ్స్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? చూసమ్మా కబాబులు ఎలా ఉన్నాయి? ఇదిగోండి దమ్ బిర్యానీ చెప్పాం. ఇప్పుడే పొగలు పొగలు కక్కుతూ వండుకుంటూ వెళ్ళారు. అది చూసే చెప్పాను, దమ్ బిర్యానీ చెప్పాను అనమాట ఒకటి. ప్రసాదం లాగుంది. అయిపోయింది, తినేసాం. బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు? లాస్ట్లో చెప్తాను. అయిపోయిందండి, తినేసాం. నెక్స్ట్ ఏంటి బావా, ఫలుదానా?
ఫలూదా కానీ ఐస్ క్రీమ్ కానీ.
ఏది రెండిట్లో? సరేమ్మా. నీకు బావా?
నాకేమొద్దు, నాకు ఫుల్ అయినట్టుంది. నాకు బాదం
ఎక్కువైపోయిందంటండి ఆ కొద్ది ఫుడ్. ఏంటో వెరైటీ వెరైటీగా ఉంది. స్మాల్ మట్కా సలాడ్ అంట, large matka salad, mango malai, fresh fruit mango malai, sapota, mixed dry fruit, ఇలా రకరకాలు ఉన్నాయండి. 220 ఫ్రూట్ మండి, ఫ్రూట్ మండి అంట. ఇప్పుడు మనం తిన్న కబాబ్ 8 పీసులు వస్తాయి. నెక్స్ట్ ఫలూదా అండి. లక్కీకి, ప్రిన్సీకి అను వాళ్ళ అన్నయ్యకండి డ్రై ఫ్రూట్ది ఫలూదా. భయ్ నీకు అన్నయ్యకా? ఇదిగోండి, ఇది ఫలూదా అనమాట. బాగుందమ్మా? ఓకే, డ్రై ఫ్రూట్ అనమాట. అయిపోయిందండి, బయలుదేరాం, వెళ్తున్నా. చూడండి ఎంత రష్గా ఉందో. చాలామంది సబ్స్క్రైబర్స్ కలుస్తున్నారండి ఇక్కడ. అని పలకరియడానికి పలకడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది హడావుడిగా ఉండేసరికి. ఏమైంది? అంతా తినే ఐటమేనండి. అంతా సేమియాలు, చోబా, ఖర్జూరు, ఖీర్లు, రకరకాలండి అసలు. గ్రీన్ చికెను, మలాయ్ చికెన్లు మామూలుగా లేవు. ఫ్రెండ్స్ ఇదిగోండి, మస్తు టైం అయితే స్పెండ్ చేశాను అనమాట. చక్కగా తిరిగాము, వచ్చేసాం. సాటర్డే ఒకటి ఇంకో ప్లస్, రేపు సండే అయితే స్కూల్ ఉండదు. ప్రిన్స్ అమ్మ వాళ్ళు ఎగ్జామ్స్ కూడా మొన్న అయిపోయినాయి అనమాట 3 రోజుల క్రితం. సో ఫ్రీగా ఉన్నాము. ఎలా అనిపించింది ప్రిన్స్ అమ్మ? బాగానే ఉంది. లక్కీ ఎలా ఉంది మా? బాగుందా? ఎలా ఉంది?
చాపరుంది, చాపరుంది.
సరిగ్గా చెప్పు మా, ఇలా కనపడుతుందా? ఎలా ఉంది? సూపర్ ఉందా?
ఇటు చూసి చెప్పు.
చూపించు, ఇలా చూపించు. సూపర్ ఉంది.
అమ్మో వద్దులే వద్దులే.
అమ్మో ఇదిందా? ఇదిగోండి ఇలా ఉంటుంది మా లక్కీ గారితో.
అబ్బా
భుజాన్ని బాగా తగిలింది. అది తీసుకుని ఇంకో విషయం ఏంటంటే బిల్ ఎంత అయింది ఏంటి అని లాస్ట్లో చెప్తాను అన్నా కదండి. లాస్ట్లో తీసుకున్న ఫలూదా వచ్చేసి 130 రూపాయలు అయ్యింది. దానికి ముందు తిన్న దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ వచ్చేసి 300 అయింది. హలీం వచ్చేసి 250 రూపాయలు, 270 రూపాయలు. కబాబులు వచ్చేసి 200, చికెన్ దమ్ వచ్చేసి 300. ఇది వచ్చేసి ఎంత బావా?
130 రూపాయలు అదండి బిల్లు, ఓకేనా? సో ఇదండి, ఇది అయిందనమాట బిల్లు. ఈరోజు మేము స్పెండ్ చేసిన టైం అయితే ఇది. మేము రెగ్యులర్గా వెళ్ళాం, ఎప్పుడో ఒకసారి వెళ్తాము. అన్నీ కూడా లిమిట్ లిమిట్గానే తిన్నాం, కొద్ది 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 ప్రసాదంలా నంచుకొని తిన్నాము. సో ఇది ఫ్రెండ్స్, ఎలా అనిపించింది ఏంటి వీడియో, బాగుందా బాగాలేదా కామెంట్ చేయండి, ఓకేనా? దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మటుకు లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. అయ్యో బావా, Bye friends.
బాయ్.
చాలా మంది కనపడ్డారు కదండి, మర్చిపోయాను చెప్పడం. చాలా మంది కనపడ్డారు, పలకరించారు. అక్కడ ఒకవేళ ఎవరన్నా పలకరించినా మాకు వినపడకపోయినా, ఒకవేళ ఎవరన్నా పలకరియడానికి ఆలోచించి దగ్గరికి వచ్చినా రాకపోయినా కానీ అందరికీ ఒకేసారి హాయ్ చెప్తున్నానండి, ఓకేనా? సరే మరి ఇంకా బాయ్.